పోదన్నా, ఇవి నిమజ్జనమైన 4 రోజులు అవుతుంది. ఇక దీన్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా లేరా అసలు? ఇది
అత్తలేరు. ఏం చేసుడు? దేవుడు ఉన్న రోజు రోజు పూజ కచ్చిర్రు, ఆ రోజు పొద్దున బాబు పూజ చేసిర్రు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఇప్పటికి ఎవరు వస్తలేరు.
ఆ,
సిట్టు పెట్టిర్రు, 60,000 సిట్టు ఎత్తుకురు.
ఆ, ఆ.
ఇప్పటిదానిగా ఎవరు వస్తలేరు. ఈ అంత ఈ ఆకులేంది, కథ ఏంది, లక్షణాలు ఏంది, కథ ఏంది, దీని కిందికి మోరేంది, కింది కథలు అవుతున్నాయి. మరి కథ గిట్లున్నది, మరి ఎన్నడిప్పుతాం అనుకుంటారు మీరు? మరి
ఇలా మరి సభ్యత్వమే పైసలు అంటే తీసి తాగిర్రా లేకపోతే ఉంచిర్రా ఏమన్నా తీయడానికి?
ఏ ఉన్నాయి కొన్ని నిల్వకి ఇస్తున్నాం మిక్కిలా
ఆ?
అన్ని కథలు చేసిర్రా.
చేసిరా? ఓ నేను రాలేదే.
మరి ఇప్పుడు వాళ్ళకి ఏమైనా ఉందా లేదా మరి?
పిల్లలకు తీసినాం బాటలున్నారా మందం మంచిగా పెక్కు వచ్చేటట్టు ఉంచినాం.
సరిపోతే అన్న మరి బాటిల్నారా అంటే
పోతే మళ్ళీ ఇంటికాడ అడకచ్చుకొని తాగుతారు.
ఆడుకో. ఇక మీరు ఉన్నాయన్నీ పోగొట్టి ఇప్పుడు మళ్ళీ అదే అన్న.
ఏ మళ్ళీ ఇటకెందుకు పెట్టుకోవాలి?
మళ్ళీ వచ్చేసారు ఎట్లా? మళ్ళీ దేవునికి
అరే మరి మళ్ళీ దేవుని కాడ మళ్ళా దావ చేద్దాం.
మళ్ళీ ఇంటికాడ ఊరుకుంటారా? లొల్లి పెట్టరా? ఈ ఫిక్స్లు ఎవరు వాళ్ళకి అప్పచెప్పాలి. ఈ సామాన్ అంతా తీసి డెకరేషన్ సామాన్ దాయాలి దాయాలి. ఏమున్నది ఇగో అంతా సాఫ్ చేయాలి.
ఈ గుంజలు ఈ వాసాలు ఇప్పుడు ఇవన్నీ తీయద్దా అన్న?
ఇవన్నీ తీసుడా ఇవన్నీ 40,000కు మాట్లాడినాం.
ఇంకెన్ని రోజులకి చేస్తారన్న? ఇది అయిపోయే 4 రోజులు అవుతుంది ఇప్పటికే.
సిగ్గుచేటు అనిపిస్తుంది నాకే.
అన్ని ఇప్పుడు ఊరి మీద వినాయకులు అన్నీ తీసిర్రు అయిపోయింది. ఇంకా ఇప్పుడు
అయిపోయింది.
ఎంఎస్సీను గ్రామ పంచాయతీ కాడ లొల్లైందంటే ఏం లొల్లి అనేది
అవునన్నా, నాకు కూడా తెలిసింది, ఏదో ఒక కొట్ట కొట్ట వచ్చారట. కానీ
ఏమో కదా, ఏం లొల్లి ఒకసారి చెప్పు, మాకు తెలుస్తుంది.
వంశీ ఆ ముచ్చటకి ఇప్పుడు ఎందుకు? అది ఒడిసేది కాదు, దంగేది కాదు. ఇప్పుడు అది ముంగట పెట్టుకుంది అనుకో ఈ పని కూడా కాదు.
సీనన్న ఆ ముచ్చట చెప్పరా, ఊరంతా తెలిసింది నాకు తెలియలే. ఈ పని ఇప్పుడు కాకపోతే సాయంత్రం వరకు రేపు పొద్దున వేసుకుందాం. మొదలైతే చెప్పరా, ఇంత దగ్గర ఉన్నా నాకే తెలియదు విషయం, ఊరంతా తెలిసిందట నాకే. అసలు ఇంత దగ్గర ఉన్న నాకు ఒక్క విషయం ఎవరని చెప్పలే, నువ్వైతే చెప్పరా ఒకసారి.
వంశాన ఇక్కడ కలవదు ఏ ముచ్చట, బయటకు పోయి మనం మాట్లాడుకుందాం. సీనన్న ఏమన్నా తీసుకో, అక్కడికి పోయి మాట్లాడుకుందాం.
ఎండ గట్టికి కొడుతుంది, మరి సల్లా తీసుకొని పోదాం పా. ఏమంటావే?
ఆరా సీను, అట్టయితే అట్టే అక్కడనే మాట్లాడుకుంటాం.
పోం పారి.
పోదాం, బయట కూర్చుంటే.
అంటే కళ్ళే చెప్దాం అనుకున్నా కానీ ఎండ పూట కదా, కళ్ళు దొరకలే. చెప్తా ఆయన అదే చేసుకుందాం. కళ్ళు అయితే మంచిగా ఉండు కానీ ఇక టైంకు దొరికేటట్లేదు ఇప్పుడు. ఇగో తీసుకో, తాగురి, చల్లగా చల్లగా ఉన్నది ఇప్పుడు, తాగురి, కడుపు నిండా తాగురి తాగురి.
తాగు.
సీనన్న, అప్పుడు లొల్లేంది? నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు, నీ లొల్లి పిలిచిన వాళ్ళు ఎవరు, గ్రామ పంచాయతీకి ఏనమాట ఎవరు వాళ్ళు అన్నారు, వాళ్ళ సంగతి ఎవరు చెప్పుదాం. ఆ కథ ఏందో నాకు ఒకసారి చెప్పు.
నన్ను కాదనుకుంటా నువ్వు ఎట్ట పోయినావురా? ఆ పంచాయతీ కొంచెం అన్నా తీర్మానం చేస్తుందా నేను అన్న నన్ను తీసుకుపోతే.
వంశీ ఇను చిన్న పినే ఇనురు అందరూ.
వింటానా?
అయితే ఆ రోజు సబ్రాజ ఎంపీటీస్తోని పిలిపించిండు, ఏది గ్రామ పంచాయతీ కాడికి. నా దిక్కు ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఆయన దిక్కు ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఎంపీటీసీ అని అడిగిండు, ఏమైంది తమ్మి అని అడిగిండు. నేనేంటంటే ఏం చెప్పినంటే, ప్రతిసారి వీళ్ళు నాకు నీళ్లు పెడతారు, నీళ్లు పెడతారు, నా పొలం ఆరకుంటే చేస్తారు అని చెప్పే లోపే కదా సబ్రాజా నా మీదకి వచ్చిండు. వచ్చిండు, ఆ గల పట్టుకున్నాడు, గల పట్టుకుని అంత కొట్ట కొట్ట వచ్చిండు. పెద్ద మనుషులు అందరూ ఆపారు. ఆపి మళ్ళా నేను నాదేం తప్పులేదని చెప్తూనే ఉన్నా, ఆయన వచ్చిండు ఇట్లా పడతాడు ఇక.
పెద్ద మనుషులు ముంగటనే, పెద్ద మనుషులు ఏం చేస్తారు?
పెద్ద మనుషుల ముంగనే పట్టిండు. పెద్ద వాళ్ళు మధ్యలో ఆగబట్టిరు. ఆగబట్టి రాజా నువ్వు నీ తప్పు, అట్లా పోవద్దు, మా ముంగటనే ఇక్కడనే ఇట్లా పోయినావంటే నువ్వు పొలం కాడ ఎంత పోతానవు, ఇది కరెక్ట్ కాదు, నీ తప్పు అని అన్నారు.
ఆగుతలేవు అంటే నువ్వు అవు
అంటే ఇక సబ్రాజా అటో ఇటో చేసి అయితే సరే నా తప్పు అయిందని ఒప్పుకున్నాడు. ఇక జరిగింది చెప్పిన, వీళ్ళు ఒడ్లు చక్కగా పెడతలేరు, ఒడ్లు చక్కగా పెడతలేరు.
అవు
అయితే పొలకలు మన పొక్కలు పోతానే నాలుగు వస్తున్నాయి, ఎలకలు పొక్కలు చేస్తానే నాలుగు నీళ్ళు వస్తున్నాయి.
పొక్కలు పోయి నీళ్ళ అవు
మా పొలం మొత్తానికి ఆడతలేదు, ఆడతలేదు, మొత్తం గింతలో దిగబడుతుంది,
నిన్ను పొలం ఆరపోతే ఆడు తయారైనా ఇక
దిగబడి తయారైంది. ఏంది అంత బుడుగులు బుడుగులు అంత తయారైంది.
సౌలు ఎత్తది,
కల్పిద్దామంటే ఇక్కడనే వాళ్ళు కైకిలోలే భయపడతారు నా నాలుగు రావడానికి, నీళ్ళు బాగా వరకు గింతలో దిగబడుతుంది.
నీళ్ళు బాగా రావాలి.
వాళ్ళందరూ ఏ నేను రానంటే నేను రానంటారు కైకిలో.
వస్తారు ఇక రారు కైకిలో.
ఇక అదే చెప్పిన వాళ్ళకి చెప్తే ఏమన్నారంటే, ఎంపీటీసీ ఏమన్నాడంటే, ఈసారి అయితే పోనీ లొల్లి అయితే పెట్టుకోకుర్రి, ఇక సాక్షులు ఏమంటే ఇద్దరు పట్టుకొచ్చుకోర్రి, ఆయన ఏమో నీళ్ళు పెడతాను అంటాడు, నేను నీళ్ళు పెడతానని నీతో అంటాడు, నువ్వు పెడతలేని అంటున్నావు. సరే ఇప్పుడైతే మీరైతే ఎవరు కొట్లాడుకోకుర్రి, యూరియా బత్తాల పంచాయతీ ఉందని వాళ్ళు వేరు, ఏం మీరు కొట్లాడుకోకుర్రి, ఎవరైనా లొల్లి అనేది ఉంటే ఇద్దరు సాక్ష్యాలు పట్టుకొని రారి, పెద్ద మనుషులు ఇద్దరు సాక్ష్యాలు పట్టుకొని రారి, అప్పటిదాకా లొల్లి పెట్టుకోకుర్రి అని చెప్పి చెప్పారు.
అవు పెద్ద మనుషులు ఉన్నారు.
అవు సీనన్న, పంచాయతీ అయింది మంచిగానే ఉన్నది. అంతకుముందుకు ఏమైనా లొల్లైందానే?
తమ్మి లొల్లి అంటే అయింది. అంతకుముందు ఒకసారి ఏమైందంటే సబ్బురాజయ్య ఉన్ను అఖిల్ వాళ్ళిద్దరు కలిసి నా మీదకి వచ్చారు. నేను గన్లు తెంపలేదురా నాయన అంటే నాకు గురికొచ్చారు. లొల్లి అయింది, మంచిగా గట్టిగానే లొల్లి పెట్టుకున్నాం, లొల్లి పెట్టుకున్నాం, గల్లలు గల్లలు పట్టుకున్నాం. ఇక తర్వాత ఈ రాజు వచ్చి మధ్యలో ఆపిండు, లేకపోతే కొద్ది లొల్లి కాదు, బాగా లొల్లి అయింది. ఏది పంచాయతీకి ఒక 3 రోజుల ముందు ఈ లొల్లి అవుడు.
అంతకుముందు మంచిగానే ఉండే, కానీ దాంతోనే ఇక మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అయింది.
అవునా సీను, ఆ రాజకుమార్ ఉన్నాడా మరి? ఆయన తీసుకొని మనం మాట్లాడుకుంటే మరి మంచిగా ఉంటది కదా.
అవు సీనన్న, మా కోరాన చెప్పింది బరాబరనే.
చెప్పు.
ఆనాడు ఆ రాజకుమార్ ఉండి ఆపిండు అన్నావు కదా, అందులో ఏదో కొద్దిగా కోషిష్ ఉన్నట్టున్నది.
అవును.
ఆ రాజకుమార్ ఇట్లా నీ దిక్కు మలుపుకున్నావు అనుకో, నీకు అప్పుడు బందోబస్తు పట్టుంటది. మెల్ల గిసుంటప్పుడు తొందర సులాయించుకోనే. నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసి రప్పించి మెల్ల మలుపుకో.
అవు బేటా, కరెక్టే అది, కరెక్టేనా మీరు చెప్పింది. నేను ఫోన్ చేస్తా ఆయనకి.
చెప్పని చేసి రప్పి మాట్లాడు.
రాజు ఏడున్నావు? దా, ఈ గ్రౌండ్ కాడికి రా, ఇక్కడ 10 నిమిషాలు పని ఉన్నదా నీతోని. దా తొందరరా. సరే సరే తొందర అత్తండట, మాట్లాడదాం ఇక.
మెల్ల వచ్చినాక మెల్ల సెట్ చేసి మన దిక్కు దింపు.
కొద్దిగా మీరు మాట్లాడురే, మాట్లాడి అంటే సెట్ చేద్దాం.
సరే సరే మాట్లాడదాం బిడ్డ, ఆయన మాట్లాడడానికి అయితే.
ఇక ఆయనతో ఎప్పటికీ లొల్లేనా, సబ్రాజాతోని ఎప్పటికీ ఇదే లొల్లి.
సీనన్న, నాకు ఫోన్ వచ్చింది, ఇంటి దాకా పోయేస్తా 5 నిమిషాలు.
ఒక్క 5 నిమిషాలు ఉండిపోయిరా, రాజు వస్తాడు, మాట్లాడదాం మనం, మాట్లాడి అంత సెట్ చేద్దాం రాజుని.
5 నిమిషాలు అటు పోయిటా. అదే ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు పోయేస్తా, అర్జెంట్ పని ఉన్నది.
ఏదో అర్జెంట్ పని ఉన్నదంట, తొందరగా పోయేస్తాడు.
మరి తొందరరా, రాజుని సెట్ చేద్దాం ఇక.
ఏ తొందరనే, ఏ 5 నిమిషాలు పోయేస్తా.
తొందర తొందర
చెప్పండి రా, చెప్పండి రా.
దా రాజు, నీకోసం చూస్తానా, దా కూర్చో.
అసలు సీనన్న ఇటు కూర్చో, ఇటు కూర్చో.
పెద్ద మనిషివి,
ఏంది అర్జెంట్గా రా, ఏమన్నా పని ఉందా అంటే
ఏ పని ఉన్నది నీతోనే పని పడ్డది.
చెప్పు, ఏం పని చెప్పు, చేద్దాం మనతో అయితే చేద్దాం, ఏమున్నది.
ఇక ఎప్పుడు అంటే నీకు తెలియని ముచ్చటే ఉన్నది. ఇక సబ్బురాజాతో నీ లొల్లి, ఇక ఆ రోజు నువ్వే ఆప్తివి. ఆయన మళ్ళీ తర్వాత 3 రోజుల తర్వాత పంచాయతీ పెట్టించాడు. ఆ రోజు కొద్ది లొల్లి కాదు, చెప్పే చెప్పగానే ఇట్లా వచ్చి గల్ల పట్టుకుంటాడు.
అవునా?
గల్ల పట్టుకుంటాడు పెద్ద మనుషుల ముంగట, ఎంపీటీసీ ముంగట ఉన్నారు, వాళ్ళ 4-5 పెద్ద మనుషులు ఉన్నారు, నా దిక్కు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు వచ్చారు, అందరి ముంగటనే గల్ల పడతాడు. ఆ పెద్ద మనుషులు అందరూ మళ్ళీ తప్పైంది, మేము అందరం ఉండగా ఆయన పోయి ఎట్లా పట్టినావు నువ్వు, ఆ తప్పు రాజా అనేది పోయి అన్న వాళ్ళే సప్లై ఊరుకున్నాడు. లేకపోతే ఆ రోజు ఇంకా ఇంకా ఘోరంగా లొల్లావు పెద్ద మనుషులు లేకపోతే. దాన్ని నువ్వు సెట్ చేయాలి, దాన్ని సబ్బు రాజా అని కొద్దిగా సెట్ చేయాలి నువ్వు.
ఇప్పుడు అందరి ముంగట గల్ల పట్టిండంటే ఆయన తప్పే.
తప్పని ఒప్పించారు, ఇంకా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆయన మళ్ళీ లొల్లి కత్తే మళ్ళీ ఏం చేసాడు ఆయన, ఇంకా రాకుండా నువ్వు సెట్ చేయాలి ఆయన ఇంకా.
ఇప్పుడు లొల్లి కంటే మొన్న నేను ఆ రోజు చెప్పిన, ఎవరు జోలుకోలు పోకుర్రి, ఆ గన్ను తీయకుర్రి, మంచిగా ఒడ్డు పెట్టుకోర్రి అని చెప్పిన.
ఎందుకు పెద్ద మనుషులు కూడా అదే చెప్పారు.
ఇప్పుడు
పెద్ద మనుషులు కూడా మీరు లొల్లి పెట్టుకోకుర్రి, అవసరం లేదు, ఇక అయిపోయింది అయిపోయింది, ఇప్పుడైతే లొల్లి ఏం పెట్టుకోకుర్రి అని చెప్పారు.
కాదు, ఇప్పుడు మళ్ళీ ఆయన గన్ను తీసిండా నీ పొలాలకు?
అది తీసిందా అది లేదు తీయదా లేదు, నాలుగు నీళ్ళు వస్తానే, నాలుగు నీళ్ళు ఉంటాను ఎప్పటికీ, ఏం చెప్పాలి నేను, ఆ నాలుగు నీళ్ళు ఉంటాయి. మళ్ళీ అందరిని పిలిచి నన్ను చూసినావా నా నీళ్ళు పెట్టుకున్నారు అని మళ్ళీ ఉల్టా చెప్పిస్తాడు.
అయితే శ్రీరామ నువ్వు తప్పు పని చేసినావు. పంచాయతీ రోజు నన్ను విలువను ఉంటుంది, నేను మాట్లాడపోతున్నా నీ బాధ.
ఏంది అయితే నాకు ఆ టైంకు నువ్వు గుర్తుకు రాలే, గుర్తుకొస్తే మంచిగా వెళ్తూ కానీ ఎక్కడ గుర్తుకొచ్చినట్టు ఏడ చేస్తారు, ఫోన్లు చేస్తారు తొందర తొందర రా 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 అని.
అరే
ఆ టైంకు రోడ్డు మీద ఇద్దరు ముగ్గురు కలిసారు, అలా తీసుకొని పోయినా. కానీ ఆయన ఎక్కడ వింటాడు, ఇంట్లేడు మనిషి సబ్బరాజా, ఏ ఉరికెత్తాండు ఒకటే ఉరికొచ్చుడు.
ఇగో నీకు ఒకటి చెప్పానా, ఆయన మంది ముంగట అంటే పెద్ద మనుషులు ఉండగా నీ గల్లా పట్టిండంటే ఆయన తప్పే. రేపు ఆయన ఒక నాలుగు చెప్పినా కూడా దానిలో రెండే నమ్ముతారు, ఇంకా రెండు నమ్మరు. ఎందుకంటే ఆయన పెద్ద మనుషుల ముంగట తప్పు చేసిండు కాబట్టి సార్కి ఇంకెంత తప్పు చేస్తాడో అని మళ్ళీ మనసులో ఉంటది. అది నీకు ప్లస్ పాయింట్ అయింది. కానీ నువ్వు ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంది, పొలం కాడ నువ్వు గవాని పెట్టవని అన్నారేమో, అది నువ్వు మరి గవాయిని పెడతావా, దాన్ని ఎట్లా చేస్తావు అనుకుంటాను?
కాదన్న, మనకు సీనన్న గురించి తెలిసినా తెలుసా, వాళ్ళ జోలికోడు వాళ్ళ వాటకోడు ఇంకా సబ్రాజే ఎందుకే ఈయన మీదకి వచ్చాడు, ఒకసారి ఆలోచించే, మనం మనకి సపోర్ట్ చేయాలి.
అవురా అభియా, మన రాజకుమార్ అన్న ఎప్పుడారా నువ్వు సీనాన్న గురించి చిన్నప్పుడు చూస్తూనే ఉండే, మనం చెప్పుడారా? మన సీనాన్నకి ఇట్లా ఫోన్ కొట్టంగానే ఎంత అభిమానం ఉంటే రావాలి, దాని గురించి తెలిసే ఉండే మళ్ళీ మనం చెప్పుడారా? అవునా అన్న, నీకు తెలియదా సీనాన్న గురించి? సీనాన్న గురించి తెలుసు కాబట్టి కొంచెం నువ్వు కూడా ఆలోచించి కొద్దిగా పెద్ద మనసు చేసుకొని మంచిగా చేయాలి. ఆ పంచాయతీ ఏందో కథ ఏందో చూడాలి ఇక నువ్వే. ఇక నీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిందే ఉన్నది.
అవును రాజకుమారు, మనోని గురించి కొద్దిగా ఆలోచించు.
సీనన్న, మొన్న నువ్వు నాకు చెప్పినావు గిల్లగిల్ల తెంపుతారు గిల్ల సంగతి అంటే వచ్చినా మాట్లాడినా పంచాయతీ ఏదో జరిగింది, అది ఏం జరిగిందో నాకు తెలియదు. నువ్వు చెప్పినావు అది నిజమో కాదో, నువ్వైతే అబద్ధం చెప్పడం కాదు, గిల్ల గిల్ల జరిగిందని చెప్పినావు. నా నీ ఇచ్చి నువ్వే ఫోన్ చేసినావు రమ్మని చెప్పినావు. మనోళ్ళు కూడా నీకే సపోర్ట్ చేయబట్టే. నువ్వు చిన్నప్పటికే నాకు తెలిసిందేనే, ఏం తప్పు చేయవు, వాళ్ళు జోలుకోవు, నీ పని ఏదో నువ్వు చూసుకుంటావు, నీ పొలం ఏదో నువ్వు చేసుకుంటావు. నువ్వు ఈ వరి కోసం మిషన్ కూడా నేనే అత్తి, అప్పుడు ట్రాక్టర్ పట్టుకుని అత్తి మిషన్ కిందికి, అప్పుడు కూడా ట్రాక్టర్ దిగబడ్డది, గిట్ల గిట్ల అవుతాను సంగతి. పైన వాళ్ళు ఇచ్చి పెడతారు, నీళ్ళు ఇచ్చి పెడతారు, ఆడతలేదు. ఎండాకాలం కూడా దిగబడ బట్టి అనుకుంటా చెప్పినావు. సరే చూద్దాం అని కూడా అన్నా నేను కూడా. మరి గింత దూరం అయితే నాకు తెలియదు.
వాళ్ళు
అయితే నువ్వు పంచాయతీ రోజు నన్ను పిలిచి ఉంటే నేను ఆ ముచ్చట చెప్పేటోని, కానీ నేను ఈ ఊళ్ళో లేను, నీకు కూడా నేను ఆదికలేను, పిలవపోతుంది. కొంచెం మిస్టేక్ పోయింది. కానీ మాట్లాడదాం, మళ్ళీ పంచాయతీ అవుతుంది కదా. ఇప్పుడు పెద్ద మనుషులు ఏమని చెప్పారు, మళ్ళీ పంచాయతీ పిలుస్తాం, ఇప్పుడు చిన్న పని ఉంది, పంచాయతీ పిలిచినప్పుడు రారు, మళ్ళీ గాయని పెట్టుకోరు అన్నారు కదా.
అవునవును.
నువ్వేం చేస్తావు అంటే ఆ రాజే నీకు పొలం దిక్కు కనబడ్డాడు అనుకో, మనోళ్ళకన్నా వాళ్ళకన్నా ఫోన్ చేసి రమ్మాను, లేకపోతే నాకే ఫోన్ చేసి రమ్మాను, నేను వచ్చి చూస్తా. మన గవాయి కావాలి, ఎవరైతే ఏంది.
అవును కావాలి,
అదే వచ్చినప్పుడు చూస్తే మరి ఆయన వచ్చి ఏం చేస్తాడు, నీ పొలంలో తిరుగుతాడు, ఆయన పొలంలో తిరుగుతాడు, మరి ఒడ్డు పెడతాడా తిత్తాడా తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది. అప్పుడు మనం పెద్ద మనిషి ముంగట క్లారిటీగా మాట్లాడచ్చు, తప్పే వాళ్ళని నిరూపించచ్చు. నువ్వేం చేస్తావు అంటే ఆ పొలం కాడికి అయినప్పుడు కొంచెం ఒక కన్నేసి ఉంచు, మాకే ఎవరికైనా ఫోన్ చేయి, మేము కూడా వస్తాం, చూస్తాం, పెద్ద మనిషి ముంగట మాట్లాడతాం. ఇది నువ్వు చేయాల్సిన పని. మాది ఏంటంటే ఇక నీకు సపోర్ట్ చేస్తాం, చేయని కాదు, ఎందుకంటే నీ గురించి మాకు తెలుసు, మన వాళ్ళందరికీ ఉన్నారు.
అందరు తెలిసిందేనే, నీకు సపోర్ట్ చేస్తాం. మనకు న్యాయం ఉండాలి అంతే. న్యాయం ఉంటే ఎక్కడికి ఎంత దూరం అయినా పోయినా ఏం కాదు.
ఏ బరాబర్.
మరి నీ దగ్గర తప్పు పెట్టుకొని నా దగ్గర మాట్లాడరు అంటే మాత్రం అది కరెక్ట్ కాదు.
అట్లా కాదు రాజు, నా దిక్కు తప్పంటే నేను నీళ్లు ఉండగా నీళ్ళు పెట్టుకుంటానా?
పెట్టుకో.
పెట్టుకోను కదా. అది మళ్ళీ నాది ఎండుతలేదనే చెప్పబడుతుంది, మళ్ళీ నేను ఎట్లా పెట్టుకుంటే చెప్పు.
అది కూడా కరెక్టేనే. కానీ రాజయ్య అడిగితే ఏమంటాడు, ఆయన తెంపుకుంటాడు, నేను పైనకి వెళ్ళి నీళ్ళు వేసుకొస్తానా, ఎప్పుడు నైట్ వస్తాడు, తెల్లదాకా వస్తాడు, తెంపుకుంటాడు, పోతాడు అని ఆయన అనబట్టే.
ఏహే అంత జూటా మాట.
అఖిల్ కూడా ఉన్నాడు కదా మరి.
ఇక వాళ్ళు ఏమంటారో నాకు తెలియదు కానీ అది కరెక్ట్ ముచ్చట కాదు. అది వాళ్ళు కావాలనే ఎత్తారు, ఏదో లోపల మనసులో ఏదో పెట్టుకున్నారు, కావాలనే ఎత్తారు. ఏదో నేను ఎప్పుడైనా బయటకు పోయి లొల్లి పెట్టుకునేది ఎవరన్నా చూసినావు?
ఏ ఇంతవరకు ఏది లేదు.
మరి ఇక ఎవరితో లొల్లి పెట్టుకోగా కానీ ఎవరితో అట్టిగా జోడం పెట్టుకుని కానీ అట్టే ఏమన్నా చేసుకుంటూనే ఉన్నావా?
ఏది లేదు.
మరి
తినడానికి తాగడానికి పిలిస్తేనే రావా సరిగ్గా.
మరి ఇక అట్లాంటిది నన్ను తీసుకుపోయి బయట చేస్తే కరెక్ట్ అనేది
ఏ పద్ధతి కాదు. కానీ మాట్లాడదాం, దీని గురించి మాట్లాడదాం. మళ్ళీ పంచాయతీ పెట్టిన రోజు మాట్లాడదాం, గట్టిగానే మాట్లాడదాం, నీకు సపోర్ట్ చేస్తాం. నువ్వైతే ధైర్యంగా ఉండు, ఒక గవాయిని పెట్టుకో. మాకు మా వాళ్ళకి ఫోన్ చేసిన అర్థం కానీ ఇదైతే మరి మర్చిపోకు. ఎందుకంటే రేపు ఆయన వాళ్ళు గవాయిని పట్టుకొచ్చిండు అనుకో, మళ్ళీ నువ్వు తప్పున పడతావు.
ఏ లేదు లేదు, ఫోన్ చేస్తే ఈసారి మీకు ఎవరు ఇక్కడ ఉన్నోళ్ళు ఉన్నారు కదా ఇళ్ళ ఎవరన్నా ఆ టైంకి ఎవరు ఆడ కనబడినా లేకపోతే ఎవరు కనబడిపోతే ఫోన్ అన్న చేసి ఇద్దరిని రమ్మంట. ముందు నీకు ఫోన్ చేస్తా, ఒకవేళ నువ్వు వస్తానన్నా సంతోషం, ఇక రాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా పిలుస్తా, పిలిచి ఆడ గాయం చూపిస్తా, నలుగురు చూపించిన తర్వాతనే మాట్లాడతా.
బరాబర్.
లేకపోయేది ఉంటే నన్ను ఆట ఆడిస్తాడు ఒక ఆట ఆడ. అరే నీ రావు అవుతుంది ఏంది ఈ వరకు 2 సార్లు పంచాయతీ, ఒకసారి నువ్వు ఆపుతీవి, ఒకసారి అలా ఎంపీటీసీ కాడ ఏంది 10 మంది ముంగడ నా గల్ల పట్టుకుంటే నా ఇజ్జత్ పోయినట్టు కాదా?
కరెక్టే.
ఎవడన్నా పట్టుకున్నాడా నా గల్లా?
నేను మాట్లాడ దాని గురించి కలుపుతా. నేను నిన్న మొన్న వేరే ఊరికేనా, ఒకసారి కలవాలి పెద్ద మనిషి కలవాలి.
చెప్పు సబ్రాజాకు నీకు కలుతాడు కదా, కలిసినప్పుడు చెప్పు. అట్లా కాదు సామరస్యంగా ఈ గొడవ ఏదో అది చేసుకుందాము, నువ్వు లొల్లి పోకని చెప్పు, మళ్ళీ ఏంటంటే పెట్టాకని చెప్పు.
ఇక ఆయనకు చెప్తే నడవది, డైరెక్ట్ పెద్ద మనుషులు కలిసి చెప్పాలి. మరి ఆ రోజు నేను ఉన్నా కానీ పంచాయతీ రోజు నేను లేను, వేరే ఊరికేనా.
గది
మీరు ఏమో పంచాయతీ చెప్పారట, మరి గిట్ల గిట్ల సంగతి. ఆ రోజు నేను ఉన్నప్పుడేమో గిట్ల మాట్లాడుకున్నారు, మరి మేము కూడా గిట్ల అన్నారు, మరి ఏం సంగతి ఎట్లా తెలుద్దాం అనుకుంటారు అని వీళ్ళని కలుస్తా నేను. వీళ్ళని కలిస్తే మనకు క్లారిటీగా తెలుస్తుంది.
కలు కలు కలు.
రేపు నేను రేపు పంచాయతీ కాడ కూడా కొంచెం మాట్లాడడానికి ఉంటది. అట్లా
రాయనా పంచాయతీ మన దిక్కు అయితే సీనాన్న మంచిగా దావత్ ఇస్తాడు, చికెన్ బికెన్ బొల్బాల అన్నీ మంచిగా ఉంటుంది, గట్టిగా ఇస్తాడు.
ఏక కళ్ళు బిల్లుదే ఉన్నది, ఎప్పుడు తాగేది చేసేదే. మంచి ఫారెన్ సరుకు పట్టుకొద్దాం మనం, ఫారెన్ సరుకు పట్టుకొద్దాం. గీ కోడి ఎప్పుడు తినేదే కాదు. ఇప్పుడు అసలు కోళ్ళు అదొకటి ఇదొకటి అంటారు. మంచి ఆటమైన గొర్రెను చూసి అలా బోర్కాడ పోసేది ఉన్నదట, ఆయనతో పోద్దాం అయిపోతుంది. ఇంకేంది మరి. ఈ ఎప్పుడు తాగేది గీ తైలాలు గీ చికెన్ ఎందుకు? మంచిగా దావా చేసుకుందాం మటన్ తోటి మంచిగా.
అవి అలేలు నువ్వే మన దిక్కు తీర్పు రాని కానీ తీర్పు వచ్చిన తర్వాత మంచిగా ఆడ పొలం కాడ ఒక గొర్రెం కోసుకుందాం, మంచిగా దావత్ చేసుకుందాం, ఓకేనా?
ఓకే.
మళ్ళా సూపర్ ఉండాలి దావత్, అట్లా చేసుకుందాం. ముందైతే మన తీర్పు రావాలి మన దిక్కు.
ఏ తీర్పు రావాలేంది వచ్చింది అనుకో, నేను ఉండంగా మళ్ళీ వేరే వాళ్ళకి పోతా అని.
మరి నేను పోయి మాట్లాడతా కానీ ఇప్పుడు పెద్ద మనిషి దగ్గరకు పోయి ఇప్పుడు కలిసి గిట్ల గిట్ల సంగతి అని చెప్తా నేను.
మాట్లాడు మాట్లాడు.
ఎట్లా మన దగ్గర న్యాయం ఉంది కాబట్టి మనకే తీర్పు మంచిగా వస్తుంది. కానీ నువ్వైతే ధైర్యంగా ఉండు, ఆ గవాయిని పెట్టుకో, నేను కలుస్తా మరి. నాకు ఒకసారి నైట్ ఫోన్ చేయి, చిన్న మ్యాటర్ ఉంది మాట్లాడేది.
ఏ ఓ ఏ చేస్తా చేస్తా. ఏ ఓకే, నేను చూసుకుంటా బాయ్.
సరే మరి.
ఏ ఓకే.
అవునే, 10 రూపాయలు ఖర్చు అయినా మస్తు కానీ ఈ రాజకుమార్ విడిచిపెట్టకే. నేనేం మొన్నట్రాక గ్రామ పంచాయతీ కింద అటు ఇటు తిరిగిండు కదా, ఆయన మాట నాలుగు పెద్ద మనుషులు వింటారు, ఆయన మాట కాదనరు. ఇప్పుడు మనం పుస పుస ఇది చెప్పుడు అది చెప్తే నడవది. ఆయన కొద్దిగా పతారు ఉన్నది కాబట్టి ఆయన ఏది చెప్తే నమ్ముతాడు. రూపాయి ఖర్చు అయినా మస్తే రాజకుమార్ని అయితే ఇడిచిపెట్టకు.
ఏ ఏ ఓకే, దానిలో ఏం లేదు, చూసుకుంటే చూసుకుంటే.
ఇడిచిపెట్టకు. మళ్ళీ ఇడిచిపెడితే మాత్రం మన మాట ఫెయిల్ అవుతుంది, మనం ఇంటి చేసిన పని వేస్ట్ అవుతుంది, మళ్ళీ గదే బుడుగుల బతుకుడు అవుతుంది. వాళ్ళు గదే పొక్కలు తెంపుతారు, గిదే లొల్లులు గిదే కొట్లాట అవుతాయి. ఈ రాజకుమార్ని అయితే ఇడిచిపెట్టకు.
ఏ ఓకే.
మనకు అది దిగబడకపోతే మన పొలం మంచిగా పండుతుంది, మన గొర్రెను కాదు ఇంకో రెండు గొర్రె తెచ్చుకొని కోసుకున్నా కోసుకోవచ్చు.
ఏ ఓకే.
నువ్వు రాజకుమార్ని అయితే ఇడిచిపెట్టకు.
ఇవే. ఏ చేస్తా.
పొద్దుకి ఫోన్ చేయమన్నాడు కదా, ఫోన్ చేసి పట్టుకోపో.
ఓకే, దానిలో ఏం లేదు, గీడికి వెనక ఆడతాం మనం.
హలో, రాజే బాపు, ఇక్కడ సీనన్న 10 మందిని పిలిచి దావత్ ఎత్తుండు. అగో థమ్సపులు తాగుతుర్రు రాజుగాడు వంశీగాడు ఇట్లా ఓ దావత్ చేసుకుంటారట, కళ్ళట చికెన్ అట మటన్ అట, మరి పంచాయతీ అట. కొంచెం జాగ్రత్త మరి చూసుకో మరి. ఉంటున్నా మరి.